ఫెసిలిటీ. దీన్ని మనందరం కూడా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటున్నాం, especially when it comes to sharing of love and affection, లేకపోతే ఎమోషనల్ సపోర్ట్, ఇవన్నీ కూడా parents to children or children to parents or wife and husband, ఇవన్నీ కూడా చేయడం అనేది చాలా మనకి ఇంటర్నెట్ అనేది ఫెసిలిటేట్ చేస్తుంది. అదర్వైజ్ ఇంతకుముందు ఏంటంటే ఒక ఫోన్ కాల్ కోసము వారాలు నెలలు ఎదురు చూసిన సందర్భాలు కూడా ఉండేవి. బట్ ఇప్పుడు అట్లా లేకుండా ఈవెన్ డైరెక్ట్గా చూస్తూ మాట్లాడుకునేంతగా టెక్నాలజీ మనకు వచ్చింది. అయితే ఈ టెక్నాలజీతో పాటు మనకి చాలా డేంజర్స్ కూడా తీసుకొచ్చింది. ఎందుకు అని అంటే ఏదైనా కానీ మనకి మోడర్న్ టెక్నాలజీని ప్రాపర్ యూజ్ చేసినప్పుడు దానిలో ఉన్న బెనిఫిట్స్ అందరం తీసుకోగలుగుతాం. బట్ వేరాజ్ కొన్ని ప్రికాషన్స్ తీసుకోకపోవడం, లేకపోతే దాన్ని ఆ, నిర్లక్ష్యం చేయడం, లేకపోతే ఆలోచించకపోవడం వల్ల కొన్నిసార్లు ప్రమాదాల్లో పడుతుంటాము. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి వైరల్ ప్రపంచం అని మన మూవీ ఏదైతే ఉందో, ఈ- ఇది చూస్తే దీనిలో మనకి చాలా సినారియోస్ కనిపిస్తాయి. ఎట్లా విమెన్ అండ్ మెన్ ఎట్లా వాళ్ళు కమ్యూనికేట్ అవుతున్నారు, ఎట్లా పిక్చర్స్ are information share చేసుకుంటున్నారు, కంటిన్యూస్గా టచ్లో ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కూడా మనము చూడొచ్చు. ఈ మూవీలో చాలా రియల్ లైఫ్ సినారియోస్ అన్నీ కూడా వాళ్ళు చూపించడం జరిగింది. ఆ, దీనిలో మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే usage of social media platforms అనేది ఆ, మనము డబల్ చెక్ చేసుకొని ఏది పోస్ట్ చేస్తున్నామో ఏది షేర్ చేస్తున్నామో అనేది ఆలోచించుకొని చేయాలి. లేనట్లయితే దాని నుంచి మనం ఎలాంటి ఫలితాలు వస్తాయి, మనకి ఎలాంటి ప్రమాదాల్లో పడతాము అనేది చాలా క్లియర్గా చూపించడం జరిగింది. సో ప్రజలందరూ కూడా దీన్ని చూసి, ఆ, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు సోషల్ మీడియాని ఎలా వాడాలనేది తెలుసు. బట్ జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఏంటంటే ప్రమాదాల బారిన పడుతున్నాం. ఇవి ఆ, ఎక్కడి దాకా వెళ్తున్నాయి అంటే చిన్న చిన్న అమ్మాయిలు, నిన్న మేము ఒక కేసు చూసాము. ఫోర్టీన్ ఇయర్స్ బాబు వాళ్ళ క్లాస్మేట్ ఫోర్టీన్ ఇయర్స్ పాపది పిక్చర్స్ డౌన్లోడ్ చేసి మార్ఫ్ చేసి క్లాస్మేట్స్ అందరికీ కూడా షేర్ చేశాడు. దాని మీద ఒక కేసు బుక్ చేసి ఆ అబ్బాయిని తీసుకొచ్చినప్పుడు వాళ్ళ పేరెంట్స్ చాలా ఏడుస్తున్నారు అనమాట. అంటే ఎక్స్పెక్ట్ చేయం మనం ఆ, అంత చిన్న పిల్లలు అలాంటివి కూడా చేస్తారని. అట్లా టెక్నాలజీ మిస్యూజ్ అనేది కూడా జరుగుతుంది తెలియకుండా కూడా. అంటే వితౌట్ ఎనీ నాలెడ్జ్ ఆ అమ్మాయి ఏదో తన గురించి బ్యాడ్గా చెప్పిందని కోపంతో వీడు ఆ పిక్చర్స్ని మార్క్ చేసి షేర్ చేసి రివెంజ్ నేను తీసుకున్నాను అనేసి చెప్తున్నాడు అనమాట. చిన్న అబ్బాయి. నేను నేను మాట్లాడినప్పుడు చూస్తే ఈ ఇంటర్నెట్ అనేది, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనేది ఎట్లాగా యూజ్ are misuse అనేది జరుగుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ ఇలాంటి రోజుల్లో ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనం ఏది ఇంటర్నెట్లో పోస్ట్ చేసినా సోషల్ మీడియాలో దాని డిజిటల్ ఫుట్ ప్రింట్ అనేది ఫర్ ఎవర్ ఉండిపోతుంది.
సో మనం డిలీట్ చేసిన తర్వాత అది ఆల్రెడీ చాలామందికి ప్రపంచంలో షేర్ అయిపోయి ఉంటుంది. దాన్ని as good as publishing in a newspaper అనమాట. మనం ఒక చాట్ కానీ, పోస్ట్ కానీ, పిక్చర్ కానీ, లేకపోతే వీడియో కానీ ఏది చేసినా న్యూస్ పేపర్ అయినా ఆ రోజుకు చూస్తారు అందరూ, బట్ ఇంటర్నెట్లో అయితే ఫర్ ఎవర్ ఉంటుంది. కాబట్టి అది ఆలోచించుకొని షేర్ చేయాలి ఇన్ఫర్మేషన్ కానీ, పిక్చర్స్ కానీ, వాటెవర్. అట్లాగే కమ్యూనికేట్ అయ్యే ముందు అదర్ సైడ్ ఎవరున్నారు, రియల్గా మనకి తెలిసిన వాళ్ళేనా, వాళ్ళు రియల్గా ఫిజికల్గా ఉన్నారా, లేదు వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళు చేస్తున్నారా, ఇది కూడా ఆలోచించుకోవాలి. తర్వాత డీపీలు చూసి, లేదు నంబర్ చూసి మనకు తెలిసిన వాళ్ళు అని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి డబ్బులు అడిగితే ట్రాన్స్ఫర్ చేయడం ఇలాంటివి కూడా చేయకూడదు. ఇంకా కొన్ని సందర్భాల్లో ఏంటంటే వాళ్ళు చెప్పినవి నమ్మేసి, ఆన్లైన్లో వాళ్ళు చెప్తున్నవి నమ్మేసి వీళ్ళు ఇవి షేర్ చేసి క్లోజ్ అయిపోవడము వాళ్ళతోటి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్ మనం చూసుకున్నట్లయితే లండన్లోనో ఎక్కడో మంచి డాక్టరు, నేను డివోర్సీని ఉన్నాను, వాళ్ళతోటి మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళతో కమ్యూనికేషన్ కొన్ని రోజుల పాటు చేయడం, వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మేము వస్తున్నాము ఇక్కడ స్ట్రక్అప్ అయ్యామంటే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి, మనందరికి తెలుసు. సో ఇవి చేసే ముందు ప్రజలు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటి అని అంటే అవతల వైపు నుంచి నిజంగా మనం మాట్లాడుతున్న వ్యక్తి ఉన్నారా, జెన్యున్ పర్సనేనా, మేల్ పర్సన్ పేరు మీద ఎవరైనా ఫీమేల్ మాట్లాడుతున్నారా, లేదు ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకొని మనం మాట్లాడాలి, రెస్పాండ్ అవ్వాలి, షేర్ చేయాలి. Think before you click or share anything on internet or social media platforms. Double think and think before you click any link or share any information. So ఇవన్నీ కూడా చాలా రకరకాల కేసెస్కి దారితీస్తాయి కాబట్టి ఆలోచించుకొని చేయాలని చెప్పేసి హైదరాబాద్ సైబర్ క్రైమ్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. I wholehearted appreciate our team viral video వాళ్ళ తరఫు నుంచి వైరల్ ప్రపంచం మూవీ టీమ్ అంతటిని కూడా I appreciate whole heartedly. ఇలాంటి మూవీస్ ఇంకా చేయాలని చెప్పేసి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you. Thank you.
Thank you.